పాలకొండలో మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ స్థాపకుడు నందమూరి తారక రామారావు గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. టీడీపీ నాయకుడు పల్లా కొండబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి పార్టీ శ్రేణులు, అభిమానులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించగా ఇది యువతలో ఉత్సాహాన్ని నింపింది. అలాగే తేనేటి విందులో జన్మదిన వేడుకలకు మరింత ఆసక్తిని జోడించారు. ఈ సందర్భంగా పల్లా కొండబాబు మాట్లాడుతూ ఎన్టీఆర్ ఒక వ్యక్తి కాదు, ఒక యుగం. పేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిన మహానాయకుడు. ఆయన ఆశయాలే తెలుగుదేశం పార్టీ మార్గదర్శకాలు అని పేర్కొన్నారు. అలాగే పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు నాయకత్వం రాష్ట్రానికి అభివృద్ధి మార్గాన్ని తీసుకొస్తుందని కొనియాడారు. రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం టీడీపీ ఎల్లప్పుడూ ముందుంటుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొని ఎన్టీఆర్ సేవలను స్మరించుకున్నారు.
ఆంధ్రుల ఆరాధ్య దైవం డాక్టర్ పద్మశ్రీ నటరత్న నట సార్వభౌమ మన అన్నగారి జన్మదినోత్సవం. ఈ సందర్భంగా క్రమశిక్షణ పార్టీ మంది మన కార్యకర్తలందరూ కూడా ఎంతో అంకితభావంతో, క్రమశిక్షణతో పార్టీకి ఆపద కాలంలో ఆదుకుంటూ మన చంద్రబాబు నాయకత్వంలో కూడా మనం ఎన్నో పోరాటాలు సాధించాం. చాలామంది కార్యకర్తలు చాలా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా జరిగింది మనకి. అయినప్పటికీ కూడా మొక్కవోని ధైర్యంతో మనమంతా ఈ రోజు ఈ రోజుల్లో ఉన్నామంటే అది అన్నగారి భిక్ష. ఎందుకంటే ఆయన చారిత్రక పురుషుడు. ఆయన గురించి చెప్పాలంటే మాటలు చాలు, కానీ ఆయన మననం చేసుకోవాలి. ఈరోజు పార్టీ ఎంత పటిష్టంగా ఉందంటే కార్యకర్తల ధైర్యం, మన స్థైర్యం. కాబట్టి కార్యకర్తల రుణం పార్టీ ఎప్పుడూ తీర్చుకోలేంది. పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఆస్తులు కోల్పోయినా, ఎన్ని కష్ట నష్టాలు భరించినా అవన్నీ భరించుకుంటూ మనం ఈరోజు పార్టీకి అంకితభావంతో పనిచేస్తున్నాం. ఎనభై రెండులో అన్నగారు స్థాపించిన పార్టీ, నేను ఎనభై మూడులో పార్టీకి వచ్చాను. ఆ రోజుకి ట్వంటీ వన్ ఇయర్స్, ఇరవై ఒక్క సంవత్సరాలు నాకు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు పార్టీని అంకితభావంతో పనిచేస్తూ పదవుల మీద వ్యామోహం లేకుండా ఉన్నప్పటికి కూడా ఆ పార్టీ దయ వల్ల నేను వివిధ హోదాల్లో పదవులు మీరందరూ నాకు ఇచ్చారు. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఒక కార్యకర్తగా ఉన్న నేను ఒక సర్పంచ్గా, ఒక ఎంపీటీసీగా, మండల విప్పుగా ఎన్నో పదవులు అనుభవించాము. అంటే పార్టీ నాకు ఇచ్చినటువంటి వరం ఇది. మనం ఒకటే ఆలోచించాలా, పార్టీ మనకేం చేసింది అనే దానికన్నా పార్టీకి మనమేం చేసాం. పార్టీ ఉంటేనే మనం ఉన్నాం. ఈరోజు పా మన పాలకుల్లో చాలామంది పేదవాళ్ళే, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా పనులు మానుకొని పార్టీ పిలుపు వచ్చే చదువుగా వచ్చి వాళ్ళు అహర్హం కష్టపడుతున్నారు. వారందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఇలాగే ఈ మీ ఆదరాభిమానాలు ఉంచండి పార్టీ మీద, మనకి అంతా మంచి జరుగుతుంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అంటే పేదల సంక్షేమం, కూడు గూడు గుడ్డంది నినాదం, ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకొని పార్టీకి ఇంకా మనం సేవ చేయాలి. పదవుల కోసం ఆలోచించకండి, పదవులు వస్తాయి. తెలియదు పశువు చొక్క అంటేనే ప్రతి ఒక్క అధికారి హనలు. ఎందుకంటే క్రమశిక్షణగా ఉంటాము, అవినీతికి దూరం ఉంటాం కాబట్టి. కాబట్టి మీరందరికీ ఒక విజ్ఞప్తి, ఈరోజు మనం ర్యాలీ నిర్వహించబోతున్నాం. ఇక్కడ నుండి నాగవంశ వీధి, గొల్ల వీధి, కస్బా వీధి, కాపు వీధి మీదుగా అన్నగారి విగ్రహానికి పాలాభిషేకం చేసుకుంటూ అక్కడ నుండి మళ్ళీ ఇక్కడికి మనం వస్తాం. వచ్చాక భోజనం ఏర్పాట్లు జరిగినాయి. మనం అందరూ కూడా ఒక కుటుంబంలో కలిసిమెలిసి పనిచేయాలా, అందరూ కూడా క్రమశిక్షణతో ఉండాలా. ఒక బండిని ఒకరు ఓవర్టేక్ చేయకండి, ప్రమాదం జరుగుతుంది, దానివల్ల మనకి బాధ కలుగుతుంది. కాబట్టి ఈరోజు వచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఇలాగే పార్టీని ముందుకు సాగనిద్దాం, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం. దీనికి మీ అందరి మనందరి సహకారం కూడా పార్టీకి ఇస్తూ, పార్టీ ఏమి ఇచ్చిందని కాకుండా పార్టీకి మనం ఏం చేసామని కావాలి ఇవాళ. కాబట్టి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కరిస్తున్నాం.